సంగారెడ్డి మహిళా జూనియర్ కళాశాలలో వాసవి మాయిల్లు ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణ. సంగారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలో వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని వ్యవస్థాపకులు తోపాజి అనంతకిషన్ ఆధ్వర్యంలో T G I I C chairman Nirmala Jaggareddy, A J C Madhuri ఆవిష్కరించారు. మా తల్లిదండ్రులు కీర్తిశేషులు తోపాజి పద్మావతి ఈశ్వరయ్య గార్ల జ్ఞాపకార్థం సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు తోపాజి అనంతకిషన్ తెలిపారు. నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ మహనీయురాలు సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని బాలికల కళాశాలలో ఏర్పాటు చేసిన తోపాజి అనంతకిషన్ ధన్యుడని అన్నారు. కళాశాలలోని విద్యార్థులు సావిత్రిబాయి పూలే అడుగుజాడల్లో నడవాలని అన్నారు. మహిళలందరూ ఆదర్శంగా తీసుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇంటర్ అధికారి గోవిందరాం, వాసవి మాయిల్లు కార్యదర్శి పుల్లూరు ప్రకాష్, సహా కార్యదర్శి తోపాజి హరీష్, యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాలకృష్ణ, ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్, వాసవి మహాసంస్థాన్ కోశాధికారి మల్లేశం, కమిటీ డైరెక్టర్లు మేడం రాధాకిషన్, జూలకంటి బుచ్చిలింగం, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సంఘం అధ్యక్షుడు కళింగ కృష్ణకుమార్, బీవీఎం స్కూల్ అధినేత లింగగౌడ్, శ్రీహరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అక్షరాలు నేర్చుకుని అక్షరాలతో జీవితానికి తోడై, అక్షరాలతో జీవితానికి నీడై, అక్షరాలనే తమ జాడగా మార్చుకున్న ఈ విద్యార్థులకు ఆదిగురువు శ్రీమతి. ఈ కార్యక్రమానికి స్వాగతం, స్వాగతం, శోభనం ఆగతం, సుస్వాగతం. ఈ విద్యా సుఖాన్ని ఆస్వాదించవచ్చడానికి వచ్చిన అతిథులకు.
కానీ పులుగడిగిన ముత్యాలు నిజంగా చెప్తున్నా కదా, మీ అంత అందంగా అందం సొంతం మీదనే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. సృష్టిలో అద్భుతమైనటువంటి కళాఖండాలు ఉంటాయి, కానీ నిజంగా చెప్తున్నా కదా, ఆ కళాఖండాలకు ప్రతిరూపం ఏంటంటే క్రమశిక్షణ. నిజంగా చెప్తున్నా కదా, వెయ్యి మంది కూర్చున్నా కానీ ఒక్కరు అక్కడ ఇక్కడ మాట్లాడకుండా నైన్టీ డిగ్రీస్ లో చాలా చక్కగా నిజంగా మీరు ఇట్లా కూర్చున్న విధానం చూస్తుంటే, ఆ విధానం చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా ఎంత అద్భుతం అంటే ఆ సావిత్రిబాయి పూలే కూడా నిజంగా ఆమె మరణించలేదు. ఈ ప వెయ్యి మంది యొక్క విద్యార్థుల యొక్క ప్రతిరూపాలే మా సావిత్రిబాయి పూలే అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైన కార్యక్రమం ఈ రోజు నాకు తెలిసిన మటుకు దసరా రోజు మనం పండుగ చేసుకుంటాము, ఇంకా వేరే పండుగలు చాలా చేసుకుంటాం. కానీ ఈ రోజు ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. వెయ్యి మంది నిజంగా చెప్తున్నా కదా ముక్కోటి దేవ దేవతలను.
ఉండేది. మీకు ఫొటోస్ అవన్నీ కూడా ఒకరోజు ఎగ్జిబిషన్ పెడతాను. ఆ రోజున చూసి డైలీ నేను బస్సులో వచ్చే బస్సులో ఆటోలో అట్లా వచ్చినప్పుడు బస్ బస్సులో డ్రైవర్ ముందు ఆ, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో పెట్టుకునేవాళ్ళు. అంటే క్షేమంగా వెళ్ళి నీ పిల్లలు నీ కోసం ఎదురు చూస్తున్నారు, వేగం పనికిరాదు అన్నట్టుగా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఆర్టీసీ డిపో వాళ్ళు పెట్టారు. సో ఆ రోజున నేను అనుకున్నాను, మన కాలేజ్ లక్ష్యం ఏంటంటే విద్యను అందించడం. ఎవరో ఒకరు స్ఫూర్తిగా మన కళ్ళ ముందు ఎప్పుడైతే కనిపిస్తారో తప్పనిసరిగా ఆ స్ఫూర్తి వైపు మనం అడుగులు వేస్తాము. మన ఆలోచనలు కానీ, మన నడవడికలు కానీ, మన ప్రయత్నాలు కానీ ఆ విధంగా ఉంటాయని ఆ రోజున అనుకున్నాను. ఆ రోజున అనుకొని first two thousand twenty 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 వన్లో వచ్చినాడు అనుకున్న ఆశయం ఈ రోజున నెరవేరినందుకు ఆ కళని సహకారం చేసినట్టు పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా.
చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఒక రకమైన ఇన్స్పిరేషన్. సో నన్ను జస్ట్ ఆయన అన్నారు, ఫస్ట్ ర్యాంక్ ఎలా వచ్చింది అంటే, అది మనం చదవాలి అనుకుంటే చదవడమేనండి, అంతే. దాంట్లో నాకు అప్పటికి ఒక సన్ కూడా ఉన్నారు. బట్ మా ఇన్లా సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ కూడా ఉంది. సో దానివల్ల నేను దాన్ని ఆ, చదవడం జరిగింది. And I'm thankful to God for giving me this opportunity. అదేవిధంగా ఇక్కడ చిన్నారులు చాలామంది ఉన్నారు, మహిళలు ఉన్నారు. సో వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు పెళ్ళయింది లేకపోతే మేము ఈ చిన్న గవర్నమెంట్ కాలేజ్లో చదువుకుంటున్నాం, మాకంటే బయట వాళ్ళు బాగా చదువుకుంటారు, వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయని అనుకోవద్దండి. ఆ, మీకు ఇంకా ఆ, ఉన్న ఆపర్చునిటీస్లో ఎలా మనం పైకి రావాలనేది మనం ఆలోచించాలి.
Because నేను కూడా ఏ కోచింగ్ తీసుకోలేదు, ఎలాంటి కోచింగ్ నేను తీసుకోలేదు. And I but I still got first rank. So నాకు వచ్చింది అండ్ I got.
మా సేట్లందరికీ కూడా నమస్కరిస్తున్నాను. మరి నిన్న మొన్ననే నేను చూసిన పేపర్లో కార్మికులకు, మున్సిపల్ కార్మికులకి మరి రెయిన్ కోట్లు ఇచ్చిండ్రు. ఏదో రే మరి అంత ఎంతమంది ఉన్న రెయిన్ కోట్లు ఇచ్చి వాళ్ళను ప్రోత్సహించిండ్రు. అంటే సమాజంలో ఏది అవసరం ఉంటుందో, సమాజంలో ఎవరికి మనం చేస్తే పేరు వస్తుందో, పేరు కాదు సహాయం చేసినామనే దక్కుతుందనే ప్రతి ఆలోచన ముందు పెట్టుకొని నడుపుతున్న మాయిలు సభ్యులకు అందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, నా ముందున్న విద్యార్థులకి నా ఆశీస్సు తెలియజేసుకుంటూ, మరి విగ్రహం పెట్టుకున్నాం, అసలు మాటలు అసలు ఏం మాట్లాడినాక నిజంగానే ఏం మాట్లాడాలో కూడా మర్చిపోయినాం. నేను ఇక్కడ ఉన్నానని ఆలోచన చేస్తలే, నేను మీ దగ్గర ఉన్నానని ఆలోచన చేస్తున్నా. నా నేను ఆ స్థాయికి వెళ్ళి వచ్చినా నాకు ఈరోజు నేను ఒక స్టూడెంట్ లాగానే నేను ఆలోచన చేస్తున్నా. విగ్రహాలు పెట్టుకోవడం చాలా మంచిది, కానీ దాన్ని
ఈ ప్రిన్సిపల్గా ఉన్న సునీత మేడం గారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ ఇంకొక విషయం చెప్తా. లాస్ట్కి ఏం చెప్తున్నా అంటే, ఈ ఆలోచన ఇచ్చింది వాసవి మాయలకు తోపాజి అనంతకిషన్ కాదు. ఈ ఆలోచన చెప్పి నా వెన్నుండి ఈ కార్యక్రమానికి ఈ విధంగా తీసుకెళ్దామని చెప్పింది నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి కూన వేణుగోపాలకృష్ణ. తనే ఆలోచన ఇచ్చిండు, నువ్వు చాలా సేవా కార్యక్రమాలు చేస్తావన్నా, కానీ సావిత్రిబాయి పూలే విగ్రహం పెట్టు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటి విగ్రహం సావిత్రిబాయి పూలే విగ్రహాలు ఈ రాష్ట్రంలో చాలా ఉంటాయి, కానీ విద్యా సంస్థలో పెట్టడం మొదటిసారి, ఈ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి. అది రావడానికి కారణం మన ప్రిన్సిపల్ గారు కూన వేణుగోపాలకృష్ణ ఇద్దరు కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మహిళా ఉపాధ్యాయురాలుగా భారతదేశంలో మొట్టమొదటిసారి భారతదేశంలో మహిళా ఉపాధ్యాయురాలుగా ఉన్న సావిత్రిబాయి పూలేకి ఆ రోజు జయంతి నాడు రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఆ రోజు నన్ను పిలవడం జరిగింది. ఆ రోజు మీ అందరికీ కలిసి మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం ఐదు నెలలు అయింది విగ్రహం వచ్చి, కానీ రకరకాల రకరకాల పని వచ్చే వల్ల రాలేకపోయినాం. ఈ రోజు ఒక శుభ పరిణామంగా భావించి ఈ అవకాశం మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వారికి అంకితం చేసుకుని ఇచ్చిన కాబట్టి మీ మీ బాలికల జూనియర్ కళాశాల వాళ్ళందరికీ కూడా చేతులెత్తి మీ అందరికీ దండం.